వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ చరిత్రలో మరో సువర్ణ అధ్యాయం ఆవిష్కృతమైంది. భాగ్యనగర్ వేదికగా జరిగిన ఐకాన్ 2025 మహాసభలు వాసవీయన్ల ఉత్సాహం మధ్య అట్టహాసంగా ముగిశాయి. అంతర్జాతీయ అధ్యక్షుడు ఇరుకుల్లా రామకృష్ణ సారథ్యంలో జరిగిన ఈ వేడుకకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న వేలాది మంది ప్రతినిధులు తరలివచ్చారు. సుమారు 5,000 మంది సభ్యులు పాల్గొని ఈ భారీ కార్యక్రమంలో సమాజ సేవలో అత్యుత్తమ ప్రతిభ కనబర్చిన వారికి అంతర్జాతీయ స్థాయి అవార్డులను ప్రదానం చేశారు. ముఖ్యంగా వాసవి క్లబ్ దేవాడ అధ్యక్షులు కొల్లా సాయికిషోర్ ఏకంగా బెస్ట్ ప్రెసిడెంట్ అవార్డుతో పాటు పలు ప్రశంసా పత్రాలను అందుకోవడం విశేషం.
తల్లి వాసవి మాత, జై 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 వాసవి మాత, నీకు స్వాగతం తల్లి, నీకు స్వాగతం.
జై జై వాసవి మాత, నీకు స్వాగతం తల్లి, నీకు స్వాగతం.
ఆ జగముల నేలే తల్లి, నీకు వందనం తల్లి, నీకు వందనం.
జగముల నేలే తల్లి, నీకు వందనం తల్లి, నీకు వందనం.
భలే కన్యకా పరమేశ్వరి, నీకు స్వాగతం తల్లి, నీకు స్వాగతం.
కన్యకా పరమేశ్వరి, నీకు స్వాగతం తల్లి, నీకు స్వాగతం.
మా కామితదాయినివమ్మ, నీకు వందనం తల్లి, నీకు వందనం.
కామితదాయినివమ్మ, నీకు వందనం తల్లి, నీకు వందనం.
ఏడేడు లోకాలను ఏలేటి తల్లివే, నవ్వుతూ రావమ్మ వాసవి, మా పూజలన్నీ నీకే పరమేశ్వరి. నవ్వుతూ రావమ్మ వాసవి, మా పూజలన్నీ నీకే పరమేశ్వరి. జై జై వాసవి మాత, నీకు స్వాగతం తల్లి, నీకు స్వాగతం.